మన ఇంట్లో, మన గ్రామంలో, మన సమాజంలో అబ్బాయి అంటే ఇలా ఉండాలి, అమ్మాయి అంటే అలా ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇవి నిజాలా లేక మనం నేర్చుకున్న భావనలా?
జెండర్ అంటే మనం పుట్టిన శరీరం కాదు. సమాజం మనకు నేర్పిన పాత్రలు, బాధ్యతలు, అంచనాలే జెండర్ భావనలు.
ఆడవాళ్లు వంట చేయాలి అంటాం, మగవారు బయట పని చేయాలి అంటాం, అమ్మాయిలు మౌనంగా ఉండాలి అంటాం, అబ్బాయిలు ఏడవకూడదు అంటాం. ఈ భావనలు మనుషుల సామర్థ్యాన్ని పరిమితం చేస్తాయి. అమ్మాయిల చదువు ఆగిపోతుంది, అబ్బాయిల భావోద్వేగాలు అణచివేయబడతాయి, ఇద్దరికీ నష్టం జరుగుతుంది.
పని లింగానికి కాదు, బాధ్యత లింగానికి కాదు, కలలు అబ్బాయిలవే కాదు, అమ్మాయిలవే కాదు, అవి అందరివి.
సామర్థ్యానికి. అవసరానికి.
ఇంటి పనులు అందరూ పంచుకోవాలి.
పిల్లలకు సమాన అవకాశాలు ఇవ్వాలి.
అమ్మాయిలకు నిర్ణయాలు తీసుకునే హక్కు ఉందని గుర్తించాలి. జెండర్ సమానత అంటే ఎవరు గొప్ప, ఎవరు తక్కువ అనేది కాదు.
అందరికీ గౌరవం, ఇదే న్యాయమైన సమాజానికి మొదటి అడుగు.
అందరికీ అవకాశం.